హాయ్ ఆల్! హరిహరులకి ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసంలో pindi deepalu పెట్టడం చాలా శ్రేష్టమండి. కానీ ఈ పిండి దీపాలకి రకరకాల వస్తువులు వాడుతున్నారు. కేవలం మూడే మూడు వస్తువులతో మనం ఈ pindi deepalu చేయాలి. ఒకటి బియ్యపిండి, రెండు ఆవు నెయ్యి, మూడోది పాలు లేదా నీళ్లు. అంతేగాని పాలు నీళ్లు రెండు కలిపి అయితే pindi deepalu చేయకూడదండి. చాలా మంది చక్కెర, తేనె, అరటిపండు ఇలా రకరకాలు వేస్తున్నారు. ఈ పిండి దీపాలకు కావాల్సినవి నేను చెప్పిన ఆ మూడు వస్తువులు మాత్రమే. ఈ పిండిని కొద్ది కొద్దిగా పాలతో కానీ నీళ్ళతో కానీ కొంచెం కొంచెంగా కలుపుకొని మెత్తగా ముద్ద చేసుకోండి. దాని తర్వాత ఇట్లాగా పగులు రాకుండా ఉండలు అనేవి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ప్రమిద షేప్లో మనకి ఇలా కొంచెం లోతుగా నూనె పోసుకునేలాగా ఉంటే మన deepalu రెడీ అయిపోతాయండి. ఎంతో శ్రేష్టమైన ఈ deepalu చాలా సులువు చేసుకోవడం. సో దానికి పసుపు కుంకుమ పెట్టుకుంటే మన deepalu రెడీ అయిపోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి.